నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. Biryani అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందులోనూ ఈ chicken tikka biryani very special అండి. ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి ట్రై చేసి చూస్తే ఆ టేస్ట్ అనేది ఆసమ్ అండి. ఆ ప్రాసెస్ లాగా మనం ఈ వీడియోలో తీసుకుందాం. మీరైతే వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేయకండి. ఇందుకోసం నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. సాల్ట్ వేసి శుభ్రంగా కడుక్కున్నానండి. అందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, చాట్ మసాలా ఇవన్నీ హాఫ్ కప్పు పెరుగు, ఒక సగం నిమ్మకాయ చెక్కని పిండేసుకున్నానండి. అందులోకి అన్నీ ఒకటేసారి కలిపి మ్యారినేట్ చేసుకున్నానండి. అలా ఒక one hour one and half hour వరకు నానబెట్టుకోవాలండి. ఇందుకోసం అయితే నేను వన్ కేజీ రైస్ని అయితే తీసుకున్నానండి. ఆ వన్ కేజీ రైస్ని కూడా సేమ్ వన్ అవర్ నానబెట్టుకున్నానండి. నార్మల్ రైస్ని తీసుకున్నా, ఇంకా మాది పాత బియ్యం అంటారు కదా అది అండి. ఎక్కువ నానబెడితే ఒక సేమ్ బిర్యానీ రైస్ లెక్కనే వస్తుందండి. ఒక సపరేట్ ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకొని అందులోకి ఇలా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకొని ఫ్రై చేశానండి. ఇదంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన తీసుకున్నానండి. మళ్ళీ అదే ప్యాన్లోకి వన్ అవర్ తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. నేను మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ప్యాన్ లేకుంటే మామూలుగా ఫ్లాప్గా ఉండే తవాని కూడా తీసుకోవచ్చండి. అంటే చపాతీ చేసే పెనం ఉంటుంది కదా అది అండి. ఇది నాకు అంటే హాఫ్ కేజీకి నేను టూ టైమ్స్ వేసుకున్నానండి. ఇది ఎంతలా అంటే బాగా మాడిపోవాలి, మాడిపోయేటట్టు ఫ్రై చేయాలండి. కొందరు ఏం చేస్తారంటే ఇదే మ్యారినేట్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక మధ్యలో గిన్నె పెట్టేసి అందులో బొగ్గుని కాల్చి స్మోకింగ్ స్మెల్ రావాలని అలా చేస్తారండి. నేనైతే అలా ఏం చేయలేదు, డైరెక్ట్ వేయించేటప్పుడే బాగా వేయించానండి. మళ్ళీ మిగిలిపోయిన దాన్ని కూడా తీసి మళ్ళీ అందులో వేసానండి. అంతా ఒకసారి వేసుకొని పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ సపరేట్ బౌల్ తీసుకుంటున్నానండి. అందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసినండి. కొందరు ఈ టమాటాలని అలా కాకుండా మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకున్నానండి. ఇలా ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చేయాలండి. అప్పుడు టమాటాలు అనేది సాఫ్ట్ సాఫ్ట్గా అవుతుందండి. ఇందులోకి ఓ మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇందులోనే కారం, కొద్దిగంత పసుపు, అల్ ధనియాల పౌడర్, గరం మసాలా, హాఫ్ కప్ పెరుగు చికెన్ మ్యారినేట్ చేయడానికి వేసుకున్న, మళ్ళీ హాఫ్ కప్పు ఇందులో వేసుకొని పెరుగుని మనం ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్ అయితే ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి కలపాలండి. అలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయ్యేంత వరకు కలిపిన తర్వాత అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని కొంచెం ఉడికిన తర్వాత అందులోకి ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసుకున్నానండి. నేను చికెన్ పీస్ కొంచెం పెద్ద పెద్దగా ఉండడం వల్ల నేను ఓ ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చినండి. చిన్న చిన్న పీసెస్ అయితే ఫ్రై చేసేటప్పుడే మంచిగా ఫ్రై అవుతానండి. ఇందులోకి పుదీనా, కొత్తిమీర వేసి బాగా కలిపానండి. ఒక బాగా కలిపినా కూడా కొంచెం ఇలా సూప్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఇంకా పక్కన గ్యాస్లో అయితే నేను ఒక కేజీ రైస్కి ఎంత వాటర్ కావాలో అన్ని వాటర్ తీసుకొని ఉడికేంత వరకు చూసుకున్నానండి. అందులోకి బిర్యానీ ఆకు, అనాసా ఫ్లవరు, యాలకులు, లవంగాలు, మిరియాలు, సాజీరా, సగం నిమ్మ చెక్కని పిండి వేసుకున్నానండి. ఇందులోనే ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని పుదీనా ఆకులు, కొత్తిమీర వేసి బాగా కలిపానండి. ఇందులోనే మనం వన్ అవర్ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కలిపానండి. ఈ బియ్యం అనేది బాగా కలపొద్దండి, అవి ఏంటంటే కలిపితే ఎక్కువ మెత్తగా అవుతుందండి. మధ్యలో ఒకటేసారి కలుపుకోండి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మరొక మందపాటి గిన్నెని తీసుకొని అందులోకి ఫస్ట్ సగం రైస్ని అందులోకి యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇలా ఉడికిన దాన్ని ఇంకోటి పల్చగా ఉన్నది, పల్చగా ఉన్న మందంగా ఉన్న గిన్నెల కింద అయితే మనం ప్యాన్ పెట్టుకోవాలండి. లేకుంటే మన గిన్నె అడుగు భాగం మాడుతుందండి. ఇలా సగం రైస్ తీసుకున్న తర్వాత అందులోకి పుదీనా, కొత్తిమీర వేసేసి, బ్రౌన్ ఆనియన్ని వేసేసి, మనం చికెన్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా గ్రేవీతో సహా ఇందులోకి వేసేసి మళ్ళీ మిగిలిన సగం రైస్నేమో పైనుండి వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ పైనుండి కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ని వేసి మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడకనియాలండి. అప్పటి వరకు చికెను అండ్ రైస్ అనేది మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ఉడుకుతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. నేను చూసి చూసినా కూడా చూడండి, ఒక్కొక్కసారి ఇవి చూస్తే మనం బిర్యానీ రైస్ లెక్కనే కనిపిస్తుందండి. ఇదండి ఇవాల్టి స్పెషల్. థర్టీ ఫస్ట్ దావత్కి అయితే ఇది ఎగ్జాక్ట్లీ రెసిపీ అండి. ఓ టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుందాం. ఎంత బాగుందో. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.